హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. చాలా రోజుల తర్వాత, దాదాపుగా ముప్పై నలభై రోజుల తర్వాత మొదటిసారిగా వీడియో ముందుకు వస్తున్నా. సో చాలామంది సార్ రావడం లేదు అనే ఒక ఆలోచన అయితే వచ్చి ఉంటుంది ఈ పాటికి. కొంత ఒక four five hours do or die యాప్లో కూడా క్లాసెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అవి కూడా ఇచ్చేస్తా. ఎందుకు రాలేదు అనే దానికి ఫస్ట్ వచ్చేసి మా బామ్మర్ది మరణం తీవ్రంగా కలిచివేసింది. దాదాపుగా ముప్పై రోజులు అవుతుంది యాక్సిడెంట్ కావడం. ఆ తర్వాత కొంతకాలం మృత్యుతో పోరాడి హాస్పిటల్లోనే తన ప్రాణం వదిలిండు. సో ఆ కార్యక్రమాలు నాకు ఒక ఆత్మీయుడిగా, ఒక పూర్తి స్థాయిలో నాకు అత్యంత ఆత్మీయుడిగా ఉన్నటువంటి మొదటి వ్యక్తి, టోటల్ టూ ఫ్యామిలీస్ నుంచి, మా మిస్సెస్ నుంచి, మా అన్నదమ్ముల నుంచి కూడా ఫస్ట్ నిలబడేటటువంటి వ్యక్తిని కోల్పోయినా అది కొంత విచారకరం. సో అక్కడి నుంచి కోలుకొని మీ మీ ముందుకు వీడియో రూపంలో రావడానికి కొంత టైం పట్టింది. ఇక do or die యాప్కు సంబంధించి వీడియోలని అందించే ప్రయత్నం చేస్తా డెఫినెట్లీ. ఈ టూ డేస్లో just four three four hours కంటే ఎక్కువ ఏం లేదు. ఒక ఫోర్త్ సెక్షన్లో ఆల్రెడీ చెప్పేసినటువంటి వీడియోలే అవి. నేను ఇక్కడ హెడ్ క్వార్టర్లో లేకపోవడం వాటిని అప్లోడ్ చేయలేదు, వాటిని కూడా ఇచ్చేస్తా. ఇక అది పక్కకు పెడితే చాలా వరకు కామెంట్ రూపంలో, లేకపోతే టెలిగ్రామ్ రూప రూపంలో కావచ్చు, వాట్సాప్ రూపంలో కావచ్చు, ఏది ఒక మెసేజ్, ఒక motivationalvideo ఆ రూపంలో తీసుకురండి అని అడగడం జరుగుతుంది. సో motivationalvideo ఏదో ఒక చెయ్యాలి అనే ఉద్దేశం కాకుండా జనరల్గా నేను ఒక విషయాన్ని అయితే బలంగా నమ్ముతా. The wings of fire పుస్తకంలో అబ్దుల్ కలాం గారు చాలా క్లియర్ కట్గా చెప్తారు. సో కాలం మనది కానప్పుడు, పరిస్థితులను మనల్ని వేధిస్తున్నప్పుడు, మన చేతుల్లో ఏం లేనప్పుడు, సో కమ్మరి కొలిమి దగ్గర ఒక దామెర అని ఉంటుంది. ఏదైనా పనిముట్టుని దాన్ని తయారు చేసేటప్పుడు ఆ దామెర పైన పెట్టి పైన సమ్మెటతో కొడుతుంటారు. సో టైం నీ వైపు లేనప్పుడు, నువ్వు దామెరగా ఉన్నప్పుడు దెబ్బలకు ఓర్చుకో. కాలం కలిసి వచ్చిన తరువాత సమ్మెటగా మారిన తర్వాత దెబ్బకు దెబ్బ తీయని ఆ వింగ్స్ ఆఫ్ ఫైర్లో చెప్పడం జరిగింది. అంటే కొంతకాలం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కొన్ని సందర్భాలలో. సో దామెరగా ఉన్నప్పుడు దెబ్బలకు ఓర్చుకో, సమ్మెటగా మారిన తర్వాత దెబ్బకు దెబ్బతి. కాలం నీది కానప్పుడు కొన్ని సమస్యల్ని కాలమే పరిష్కరిస్తుంది, కాలం నీదైనప్పుడు. ఓకేనా? సో ఏది ఏమైనా కాంపిటేటివ్ సెక్టార్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. నేను ఆల్మోస్ట్ ఆల్ నేను ప్రిపరేషన్ నుంచి నేను సైడ్కు రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి రకరకాల కారణాలు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో నా హెల్త్ ఇష్యూస్, తర్వాత పేపర్ లీకేజ్ ఘటనలు, ఆ తర్వాత ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ సందర్భం, కీలకమైనటువంటి ఎగ్జామినేషన్ ముందు ఈ నాకు ఒక ఆత్మీయుడిగా ఉన్నటువంటి వ్యక్తిని కోల్పోవడం, సో ఇవన్నీ కూడా. సో అంటే ఒక సక్సెసర్ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవాలి.
అది ఎదుర్కోగలిగితేనే ఆ సక్సెస్ అనేది మన దరికి వస్తుంది. సో డెఫినెట్లీ మీరు ఎలాంటి పరిస్థితులు ఉన్నా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఎప్పటికప్పుడు do or die channel రూపంలో నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. దాదాపుగా థర్టీ ఫార్టీ డేస్ అనుకుంటా, ఫార్టీ డేస్ పైబడి అవుతుంది మేము ముందుకు రాక. ఖచ్చితంగా ఏ పరిస్థితినైనా ఎదిరించండి, సక్సెస్ని మీ దరికి తెచ్చుకోండి. ఎవరైతే రియల్ జెన్యూన్ హార్డ్ వర్కర్స్ ఉన్నారో, ఎవరైతే కమిట్మెంట్తో పనిచేస్తారో, ఎవరైతే డెడికేషన్తో వర్క్ చేస్తారో, ఎవరైతే మొండి పట్టుతో ముందుకెళ్తారో వాళ్ళకి డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. దీన్ని నమ్మండి. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తా. చాలా రోజుల తర్వాత వీడియో చేయాలన్న ఉద్దేశంలో నేను రాకపోవడం, చాలామంది నాకు మెసేజ్ చేయడం, ఆ ఓరియంటేషన్లో మీ ముందుకు రావడం జరిగింది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తా. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సినటువంటి అంశం కోసం కింద కామెంట్ చేయండి. Do or die యాప్లో క్లాసెస్ వినే వాళ్లకు మహా అయితే ఇంకొక త్రీ ఫోర్ అవర్స్ ఇవ్వాల్సి ఉన్నది. ఆ త్రీ ఫోర్ అవర్స్ ఈ టూ డేస్లో ఇచ్చేస్తా. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ మీరు విజేతలుగా నిలుస్తారు. Thank you, thank you so much.